K B R news కి స్వాగతం.
చెల్లికి మాటిచ్చిన అన్నయ్య. అదోని మండలం పరిధిలో పెద్దతుంబలం గ్రామంలో స్వర్ణాంధ్రప్రదేశ్ వంద రోజుల్లో సాధించిన విజయాలను గ్రామ గ్రామ పర్యటనలో ఎమ్మెల్యే పార్థసారథి. ఇది మంచి ప్రభుత్వం, మనం అందరం కోరుకున్న ప్రభుత్వం. గత ప్రభుత్వం పింఛను వెయ్యి రూపాయలు పెంచడానికి మూడు దశలు పట్టింది. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గెలిచిన మొదటి నెలలోనే పింఛను పెంచి పెన్షన్దారులకు అందించిన ప్రభుత్వం ఇది. మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలో నిధులు లేక ఖాళీగా ఉన్న గ్రామ పంచాయతీలు ఈ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలు కలకలలాడుతున్నాయి. అతి తొందరలోనే గ్రామ సభలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు తీర్మానాలు చేసి తొందరలోనే సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు పూర్తి చేస్తామని కాలనీవాసులకు మాట ఇవ్వడం జరిగింది. కొండ సన్నమ్మ అనే వితంతురాలకు నా భర్త చనిపోయాడని, సన్నమ్మ అనే వితంతురాలు నా భర్త చనిపోయాడు, నాకు ఇంతవరకు పెన్షన్ రాలేదని ఎమ్మెల్యే పార్థసారథి దగ్గర చెప్పుకున్నది. వచ్చే నెలలో నీకు పెన్షన్ వచ్చే మార్గం నేను చెప్తాను చెల్లెమ్మ అని మాటిచ్చారు.
లేదు, అమ్మ లేదు, తీరిపోయాడా?
మూడు తీరిపోయినారు సారు.
మొగుడు తీరిపోయాడా?
పెన్షన్ రాలా?
లేదనా
ఎందుకంట
సార్ అని అన్న అంటది.
నా సారు.
చెప్పు, పర్లేదు, అన్న అన్న పర్లేదు, ఏం కాదు.
అట్లా కాదు,
ఎమ్మెల్యే అందరికీ అన్న కూడా అర్థమైందా?
అట్లా కాదు.
ఇక్కడ అక్కడ నా నోట ఇక్కడ అక్కడ ఉన్నాను, చెన్నై ఉన్నాను. నాకు పింఛన్ తెలుసు.
సచివాలయం పోయి రాసిచ్చినావా? పోనీ ఎవరన్నా రాసిచ్చినారా? మీ ఆయనకి ఇద్దరు భార్యలంట, ఒకరికి ఒక ఆమెకు వస్తుందంట, నీకు రాదంట,
గట్ల చెప్పు సార్. మరి అంత
అంతేనా?
నాకు ఎవరు
ఎవరు దాటితే ఎవరికైనా రావాల్సిందే కదా. నీ వయసు ఎంత? అరవై ఏళ్ళు ఉందా?
ధ్యానమే.
ఆధార్ కార్డు ఉందా?
ఉండదు, ఉండదు.
గట్ల చెప్పు.
ఆధార్ కార్డు తీసుకొని సచివాలయం ఉందా? సచివాలయం పోయి మనిషి ఉంటాడు అక్కడ, లేదా సర్పంచ్.